జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఎర్ర పండు మెంటల్.
నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై janasena pawan kalyan గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. వెల్తూరు నాగేష్ గారి నాయకత్వం, వెల్తూరు నాగేష్ గారి నాయకత్వం. జై janasena pawan kalyan గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. ఫొటోస్ కూడా తీసిరు కదా.
అందరికీ నమస్కారం. నా పేరు వెల్తురు నగేష్, పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జిని. అధినేత ఆశయాలను, సిద్ధాంతాలను ప్రజల్లోకి, పాలకుర్తి నియోజకవర్గ ప్రజల్లోకి తీసుకుపోవడం నా జీవిత లక్ష్యం. అధినేత ఆశయాల సిద్ధాంతాలే నాకు ఆర్థిక బలాలు. మా పెద్దవంగర మండల అధ్యక్షులు దేశెట్టి శంకర్ మన వెంకటేష్ గారు ఒకే ఒక రోజుల గద్దె నిర్మించడం జరిగింది. వారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అధినేత ఆశయాలను, సిద్ధాంతాలను వెంకటేష్ గారు పనిచేసినట్టుగా మన నియోజకవర్గంలో అందరూ కూడా ముందుకు రావాలని యువతను కోరుకుంటున్నాను. వెంకటేష్ గారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు, త్వరలోనే అధినేత పిలుచుకోవాలని కోరుకుంటున్నాను. జై జనసేన.
నా పేరు దేశెట్టి వెంకటేష్, పెద్దవంగర మండలం, పాలకుర్తి నియోజకవర్గం, జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని. ఈరోజు మా పెద్దవంగర మండలం చిట్యాల గ్రామంలో జనసేన పార్టీ గద్దెను నిర్మించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలను, ఆశయాలను ముందుకు తీసుకెళ్లడానికి పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా వెల్తూరు నగేష్ గారు ఆదేశానుసారం ఈరోజు చిట్యాల గ్రామంలో పాలకుర్తి నియోజకవర్గం పెద్దవంగర మండలంలో ఈరోజు గద్దెను నిర్మించుకొని అంగరంగ వైభవంగా సంబరాలు చేసుకున్నాం మేము. పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి పార్టీ తెలంగాణలో ఉండాలని కోరుకుంటున్నాము.